అందరికీ నమస్కారం. ముందుగా ఏవో తెలంగాణ మున్నూరు కాపు కుల బాంధవులకి, మున్నూరు కాపు ప్రజా నాయకులకి, మున్నూరు కాపు మహిళా అక్కచెల్లెలకి, మున్నూరు కాపు సంఘం తెలంగాణ మరియు మున్నూరు కాపు యువత గ్రామ సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు మున్నూరు కాపు సంఘం తెలంగాణ మరియు మున్నూరు కాపు యువత రాష్ట్ర కార్యాలయం హబ్సిగూడలోని రాష్ట్ర కార్యాలయంలో రాష్ట్ర కమిటీ మొన్న జరిగిన రాష్ట్ర కమిటీ నిర్ణయం మేరకు ఈరోజు మున్నూరు కాపు సంఘం తెలంగాణ రాష్ట్ర మహిళా కమిటీ మరియు మున్నూరు కాపు యువత రాష్ట్ర బాడీని ఈరోజు నియమించడం జరిగింది. ఇందులో మున్నూరు కాపు మహిళా మున్నూరు కాపు సంఘం తెలంగాణ మహిళా అధ్యక్షురాలుగా కొండపల్లి రజిత గారిని నియమించడం జరిగింది. అలాగే మున్నూరు కాపు సంఘం తెలంగాణ రాష్ట్ర మహిళా ఉపాధ్యక్షురాలుగా సూరం సంధ్యారాణి గారిని నియమించడం జరిగింది. అలాగే మున్నూరు కాపు యువత రాష్ట్ర కార్యదర్శిగా కూరతోట సురేష్ గారిని, అలాగే దొంత లక్ష్మణ్ గారిని, అలాగే దొగ్గి శ్రీనివాస్ గారిని, అలాగే ఇనపోతుల శ్రీనివాస్ గారిని మున్నూరు కాపు యువత రాష్ట్ర కార్యదర్శులుగా నియమించడం జరిగింది. మొన్న గతంలో మనం రాష్ట్ర కమిటీ నిర్ణయం మేరకు ముప్పై మందిని రాష్ట్ర బాడీలోకి తీసుకోవాలనుకున్నాం. అందులో భాగంగానే ఈరోజు మున్నూరు కాపు యువత నాలుగు బాడీలతో పాటు మహిళా బాడీని కూడా ఈరోజు నియమించుకోవడం జరిగింది. త్వరలో మళ్ళీ ఇంకో రెండు మూడు రోజుల్లో మిగతా బాడీ సభ్యులను కూడా రాష్ట్ర బాడీ సభ్యులను కూడా నియమించుకోవడం జరుగుతుంది. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మున్నూరు కాపులు ఏనాడు కూడా చూడని పరిస్థితులు ఈరోజు ఈ ప్ర ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో చూస్తున్నాం. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో ఏర్పడినటువంటి రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో ఈరోజు మున్నూరు కాపులకి మంత్రివర్గంలో అవకాశం లేకుండా పోవడం, అలాగే ఎన్నికల హామీ గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు పది సంవత్సరాలుగా మున్నూరు కాపు కార్పొరేషన్ కోసం అనేక నిరసన కార్యక్రమాలు, అనేక ధర్నాలు, రాష్ట్రంలో అనేక కార్యక్రమాలు చేస్తే కూడా గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం మున్నూరు కాపు పెడచెవిన పెట్టింది. మరి మీరన్నా మనం గౌరవించాలని చెప్పి అంటే గతంలో దుద్దిళ్ళ శ్రీధర్ బాబు గారు, ఇప్పుడున్న IT శాఖ మంత్రి వాళ్ళు అప్పుడు ప్రతిపక్షంలో ఉండి అసెంబ్లీలో మున్నూరు కాపు యొక్క కార్పొరేషన్ గురించి గత ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. అదేవిధంగా ఎన్నికల సమయంలో మున్నూరు కాపు మ్యాన్ కార్పొరేషన్ గురించి వారు మేనిఫెస్టోలో చేర్చడం జరిగింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఆ మేనిఫెస్టో చేర్చిన విధంగానే బీసీ శాఖ మంత్రి వారు పొన్నం ప్రభాకర్ గారు సెక్రటరీలో ఏర్పాటు చేసిన మీటింగ్ సమావేశంలో రాష్ట్ర బాడీ సభ్యులు అందరం పాల్గొని ఆ రోజు కార్పొరేషన్ గురించి కావాలని చెప్పి దానికి ఇంత బడ్జెట్ అని చెప్పి ఆ రోజు మాట్లాడితే తప్పకుండా మంత్రివర్గ దృష్టికి తీసుకెళ్తా, తప్పకుండా దీని కార్పొరేషన్ ప్రకటిస్తా అని చెప్పి అన్నారు. అదే దానికి అనుకూలంగానే మొన్నటికి మొన్న ఎంపీ ఎలక్షన్స్ ముందు, ఎంపీ ఎన్నికలకు ముందు మున్నూరు కాపు కార్పొరేషన్ ప్రకటిస్తాం అని చెప్పి జీవోలు కూడా గత కాంగ్రెస్ ప్రభుత్వం, ఇప్పుడున్న ప్రభుత్వం రిలీజ్ చేయడం జరిగింది. కానీ ఆరు నెలలు గడిచింది, ఎంపీ ఎన్నికలు అయిపోయాయి, ఫో అన్నీ అయిపోయాయి, సర్పంచ్ ఎన్నికలు ముందుకు వస్తున్నాయి. కానీ కాంగ్రెస్ పార్టీ మరి మేనిఫెస్టోలో ఇచ్చిన విధంగా కేవలం ప్రకటన మాత్రమే చేసింది, జీవో మాత్రం రిలీజ్ చేసింది. కానీ దాని విధి విధానాలు, దాని బడ్జెట్ విషయంలో మాత్రం ఇప్పటి వరకు కాంగ్రెస్ ప్రభుత్వం ఎలాంటి ప్రకటన చేయట్లేదు. కేవలం అంటే మున్నూరు కాపు బిడ్డ మంత్రివర్గంలో లేడు. ఒకవేళ మున్నూరు కాపు బిడ్డ మంత్రివర్గంలో ఉండి ఉంటే ఈరోజు మున్నూరు కాపు విధి విధానాలు అంటే ఇప్పటికీ అమలయ్యేది ఉండేవి. కానీ మున్నూరు కాపు బిడ్డ మంత్రివర్గం లేకపోవడం వల్లనే ఈరోజు కార్పొరేషన్ అనేది దాని విధి విధానాలు అంటే ఇంకా కూడా ఇంప్లిమెంట్ కాకుండా పోతున్నాయి. కాబట్టి ఇదే ఆఫీస్లో రాష్ట్ర కార్యాలయంలో నిరసన కార్యక్రమం దిగాం. అనేక రకాలుగా మేము ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చే ప్రయత్నం చేశాం. కానీ కొంతమంది పెద్దలు ఏమన్నారంటే, లేదు ఇంకా కొన్ని శాఖలు ముఖ్యమంత్రి గారి దగ్గరే ఉన్నాయి, తప్పకుండా మున్నూరు కాపు బిడ్డకి మంత్రివర్గంలో అవకాశం వస్తుందని చెప్పి అన్నారు. కాబట్టి ఆ శాఖలు కూడా అనౌన్స్మెంట్ అయ్యి మరి ఆ శాఖలో కూడా మున్నూరు కాపు బిడ్డలకి ఒకవేళ ఇట్లా అప్పటికి కూడా మున్నూరు కాపు బిడ్డకి అవకాశం లేకపోతే తప్పకుండా రాష్ట్రం మొత్తం మున్నూరు కాపులు అందరం కలిసి పెద్ద ఎత్తున ఒక కార్యక్రమం, నిరసన కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి ఒక నిరసన కార్యక్రమాన్ని తీసుకుంటామనే విషయాన్ని కూడా ఈ సభాముఖంగా ఈ వేదిక ద్వారా మేము తెలియజేస్తూ, ఈరోజు ఏవో తెలంగాణలో ఉన్న మున్నూరు కాపు యువకులు ముందుకు రావాల్సిన అవసరం ఉంది ఈరోజు. ఎందుకంటే ఎక్కడ చూసినా ఒక సంఘం ఒక పార్టీకి అనుబంధంగా ఉంది. మున్నూరు కాపులు అంటే ఈరోజు మున్నూరు కాపులు అంటే ఒక పార్టీలు అని చెప్పుకుని పోయి పోయి మున్నూరు కాపులు అంటే కాంగ్రెస్ పార్టీ మున్నూరు కాపులు, బీఆర్ఎస్ పార్టీ మున్నూరు కాపులు, బీజేపీ పార్టీ మున్నూరు కాపులు అని చెప్పుకునే పరిస్థితికి వచ్చాం. అంటే దీనివల్ల ఇది కారణం ఏంటంటే కేవలం గ్రామ స్థాయిలో ఉన్న మున్నూరు కాపు యువకులు మౌనంగా ఉండడం వల్లనే ఈరోజు మనం ఈ దృష్టికి వచ్చాం. మీరు నోరిప్పి చాలా మంది గ్రామ స్థాయి నుంచి నాకు ఫోన్ చేస్తూ ఉన్నారు. ఇప్పటికీ ధర్మారం మండలం నుంచి కానీ చాలా గ్రామాల నుంచి ఫోన్ ఫోన్ చేస్తూ ఉన్నారు. అన్న మా గ్రామంలో సంఘం కమిటీలు ఉన్నాయి కానీ యూత్ కమిటీలు వేస్తలేరు, మా యూత్ని పిలుస్తలేరు, మాతో మాట్లాడలేరు, మాతో చర్చిస్తలేరు, మాకు యువత కమిటీలు వేయనంటున్నారు, మీరు మాట్లాడని చెప్పి చాలా గ్రామాలు, ఇప్పుడు వరంగల్ కానివ్వండి, పెద్దపల్లి కానివ్వండి, నిజామాబాద్ కానివ్వండి, ఆసిఫాబాద్ కానివ్వండి, ఇట్లా చాలా ఊళ్ళ జిల్లాల నుంచి గ్రామ స్థాయి నుంచి పోటీ చేస్తున్నా, మాకు అవకాశం కల్పిస్తున్నారు, మీరన్నా అవకాశం కల్పించండి, మా ఊళ్ళలో మాకు ఇస్తలేరు. ఎందుకంటే యువతకు అవకాశం కల్పిస్తే యువత ప్రశ్నిస్తుంది, మాట్లాడుతుంది, కాబట్టి యువతకు అవకాశం కల్పిస్తుంది. కేవలం పనులు చేయడానికి మాత్రమే యువతను ఉపయోగించుకున్నారు తప్ప యువత కమిటీలు గ్రామ స్థాయిలో వేయట్లేదు లేదు. కాబట్టి గ్రామ స్థాయిలో కుల సంఘ నాయకులు చెప్తా చెప్ తెలియజేస్తున్నా, మీరు ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం కల్లా మీరు గ్రామ స్థాయిలో కుల సంఘం వేయకపోతే మేమే గ్రామ స్థాయి మున్నూరు కాపు యువత కమిటీలు వేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుందనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలని చెప్పి గ్రామ స్థాయి కుల బాంధవులు తెలియజేస్తా ఉన్న విషయాన్ని. ఎందుకంటే యువత ముందుకు రావాలి. సంఘం నాయకులు కేవలం ఒక పార్టీ జెండా పట్టుకొని పార్టీ మీటింగ్ వెళ్తున్నారు తప్ప కానీ కుల కండవా కప్పుకొని కుల మీటింగ్ మాత్రం రాలే పరిస్థితి. కారణం ఏంటంటే దానిలో చైతన్యం లేకపోవడం వల్ల ఆ యువతను ముందుకు తీసుకురావాలి. తప్పకుండా యువత కమిటీతో పాటు ఈ రోజు మా మహిళా అక్కాచెల్లెళ్ళు, మా సంధ్యక్క కానీ మా రజితక్క కానీ ఇద్దరు కలిసి ఈ రోజు ముందుకు వచ్చి తప్పకుండా రాష్ట్రం మొత్తం తిరుగుతాం. రాష్ట్రంలో ఉన్న మహిళలందరినీ, మున్నూరు కాపు మహిళలందరినీ ఈరోజు చైతన్యపరుస్తాం. రాష్ట్రం మొత్తం తిరిగి మున్నూరు కాపు మహిళా కమిటీలు కూడా జిల్లా స్థాయిలో, అలాగే మండల స్థాయిలో, గ్రామ స్థాయిలో కూడా ఈరోజు కుల సంఘాల కమిటీ మున్నూరు కాపు మహిళా కమిటీలు వేస్తామని చెప్పి ఈరోజు మా రైతులకు కానీ మా సంధ్యక కానీ ఇద్దరు కానీ ముందుకు వచ్చి వాళ్ళు చెప్పారు. తప్పకుండా త్వరలోనే ఇక ముందు ముందే ఒక మహిళా గ్రూప్ పెట్టుకొని ఆ మహిళా గ్రూప్ ద్వారా మహిళలు కూడా నియోజక జిల్లాల వైజ్గా, నియోజకవర్గాల వైజ్గా, మండల వైజ్గా కూడా మహిళా కమిటీలు వేస్తామన్న విషయాన్ని కూడా ఈరోజు తెలియజేస్తా ఉన్నా. అట్లాగే త్వరలో మున్నూరు కాపు సంఘం తెలంగాణ సంబంధించిన మరొక కొన్ని కమిటీలు కూడా ఉంటాయి తప్పకుండా. అలాగే మున్నూరు కాపు సంఘం తెలంగాణ సోషల్ మీడియా కమిటీలు కూడా ఉంటాయనే విషయాన్ని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తూ, అలాగే ఈ రోజు ఈ నియమ నియామకమైన మహిళా కమిటీలు కానీ మున్నూరు కాపు యువత రాష్ట్ర కార్యవర్గ సభ్యులందరికీ మనస్ఫూర్తిగా మరొకసారి శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తాం. Thank you. జై మున్నూరు కాపు, జై.
నుంచి ఈ పోస్ట్ ఇచ్చినందుకు అన్నకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే అందరూ ఇక్కడికి వచ్చిన అన్నదమ్ములకి, అక్క చెల్లెళ్ళకి, మన మున్నూరు కాపు సంఘానికి, జిల్లాలలో ఎక్కడైనా మన మారుమూల ప్రాబ్లం ప్రాంతంలో ఉన్న వాళ్ళకి కూడా అందరూ ముందుకు వచ్చి మన మున్నూరు కాపు సంఘం అంటే ఒక ఐక్యత ఉండాలని కోరుకుంటూ మీ అందరికీ నమస్కారం తెలుసుకు తెలుపుకుంటున్నాను. ఒకటి ఏంటిదంటే ప్రతి ఒక్క కులానికి ఐక్యత ఉంది, మనకు తప్పించి. మనలో మనం ఎవరైనా ముందు పడి ఇది ముందుకు రావాలి అని ముందు పడ్డ వాళ్ళకి వెనక మర నుంచి గుంజినట్టుగా చేస్తున్నారు. అట్లా కాకుండా మనది కూడా ముందుకెళ్ళాలని అందరం ఐక్యతగా ఉంటే. ఇంకోటి ఈ సందర్భంలో ఇంకోటి కూడా తెలపాలనుకుంటున్నాను. పార్టీ అని అంటే పార్టీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళని గెలిపించుకోవడం కోసము మేము ఇది ఇస్తాము అది ఇస్తాము అని పదవులు ఇస్తామని చెప్పేసి తొందరగా ఈడ ఉండి ఒక ఐక్యత ఉన్న వాళ్ళని చిల్లంకల్లం చేయాలనే ఉద్దేశంతోనే వాళ్ళ పార్టీలకు ఒక చిన్నపాటి పోస్ట్ ఇచ్చి పిలుచుకుంటున్నారు అనేది నా ఉద్దేశము. అది వాళ్ళు పిలిచినందుకు మనం పోవడం పోవచ్చు, రావచ్చు, అన్ని పార్టీలు పోవచ్చు, ఎందుకు పోతున్నాం అని అధికారం మనకు లేదు, ఎవరి స్వభావం వాళ్ళకు ఉంటుంది. కానీ మనం ఏం గుర్తించాలి అక్కడంటే మనం ఎవరు పిలిచినా వెళ్దాము, అన్ని పార్టీలకు సాయం చేద్దాము. మన కులం కోసము మన మున్నూరు కాపు సంఘానికి ఎవరైతే ఉపయోగపడతారో, మన గుర్తించి ఎవరు మనకు అందిస్తారో వాళ్ళకి మనం పని చేసి పెడదాం. మనకు ప్రతి ఒక్కటి మనకు కావాల్సిన నిధులు రావాలి, మనకు కావాల్సిన రిజర్వేషన్లు రావాలి, మనకు కావాల్సిన మున్నూరు కాపు సంఘానికి స్కూలు అన్నీ ఉండాలి. మనకు కూడా అందరికీ ఉన్నాయి కానీ మనకంటూ ఏమి లేకుండా వాళ్ళకు మనం వాడుకొని వాళ్ళ పార్టీలను నడిపించుకోవడానికి ముందు పిలుచుకుంటున్నారు తప్పించి మన గురించి గుర్తుపట్టి చేసేవాళ్ళు లేరు. దాని వలన మనం ఏమనుకుంటానంటే అందరము మనం కూడా ఒక మాట గుర్తించి మాకు ఇది లేదు, మాకు ఇది రాలేదు అని చెప్పేసి ఒక్కరే గొంతిప్పి అడగడం కాకుండా అన్నతో పాటు మన అందరం వెనుక వెళ్ళి మాకు ఎందుకు రావట్లేదని ప్రశ్నించాలని కోరుకుంటున్నాను. ఈ సందర్భంగా ఇంత.
ఇంకా
తెలంగాణలో అన్ని రకాల కులాలకు ఏ రకమైన ఐక్యత ఉందో తను కూడా లాస్ట్ సిన్స్ పది సంవత్సరాల నుంచి కూడా మన మున్నూరు కాపు గురించి, సంఘం గురించి తను ఎంత పోట పోరాడుతుందో మన అన్ని ఇక్కడ కనపడుతూ ఉన్నాయి. సో తనకు వెన్నుదన్నుగా మనందరం ఉండాల్సిన అవసరం ఉన్నది. సో అటువంటి ఇటువంటి ఇంతమంది గ్యాదర్ చేయడానికి కూడా వాళ్ళ యొక్క కమిటీ తీర్మానం మేరకు కొత్త వాళ్ళని నియమించనుంది. దాంట్లో నాకు నా పేరు ఎనభై శ్రీనివాస్, నేను మా వరంగల్ డిస్ట్రిక్ట్ నుంచి వచ్చాను. సో నాకు స్టేట్ కమిటీ స్టేట్ సెక్రటరీ ఇచ్చిన చాలా సంతోషంగా ఉంది. సో నా నాతో పాటు మన యొక్క కులానికి ఏదో చేయాలన్న ఆ ఆతృతతో, ఏదో ఇంట్రెస్ట్ తోటి నేను వచ్చి నా స్వచ్ఛందంగా జాయిన్ అవ్వడం అయింది. సో ఇదే ఇదే కాకుండా నా యొక్క మా విలేజ్ కానీ, మా గ్రామ పంచాయతీ మండల్ కానీ, మా డిస్టిక్ కానీ, సో అందరినీ కూడా ఐక్యత చేసి మన కులం సంఘానికి డెవలప్ చేసుకొని ఒకరికొకరు సంజీవనకు సపోర్ట్ చేద్దామన్న ఉద్దేశంతో నేను ఇంట్రెస్ట్ చేశాను. ఇటువంటి అవకాశం ఇచ్చిన నా కుల సంఘానికి మరియు స్టేట్ కమిటీ మెంబర్స్ అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలుసుకుంటూ చూసుకున్నాను. మీకు సంతోషం.
అన్న నాకన్నా ముందే మీరు
ఇక్కడికి విచ్చేసినటువంటి మున్నూరు కాపు అన్నదమ్ములకు, అక్క చెల్లెళ్లకు మరియు మన స్టేట్ ప్రెసిడెంట్ సంజయ్ అన్న గారికి నమస్కారం. నేను కోరుకునేది ఒకటే, మనకి ఏంటంటే మన మున్నూరు కాపు సంఘంలో అన్ని సమస్యలు ఉన్నాయి కానీ ఎవరు వెనక ముందు ఏం చేస్తలేరు. కాకపోతే ఏంటంటే మన గ్రామ స్థాయి నుంచి మొదలు పెడితే బాగుంటుంది అని చెప్పేసి అనుకుంటున్నా. అదే గ్రామ స్థాయి నుంచి కానీ, మండల స్థాయి నుంచి కానీ, తాలూకా స్థాయి నుంచి కానీ, తర్వాత డిస్ట్రిక్ట్ స్థాయి నుంచి కానీ అందరం కలుపు కట్టుకొని పోయి అన్నతో అన్నతోని ఉండి ఎద్దంటూ ఉండి అన్ని విషయాలు అన్నతో పాలు పంచుకొని సమాధానం చెప్పుకుంటా అన్నకు ఎంబడి ఉండి అన్ని విషయాలు చెప్తూ మనం దాని విధాలు చేస్తాం.
సురేష్.
మాట్లాడుతుంటే అలవాటు అయిపోతుంది.
అందరికీ బండి సంజయ్ అన్నకి ధన్యవాదాలు. నాకు ఇంత నేను అంటే ఒక జస్ట్ ఒక ఫైవ్ ఫైవ్ ఇయర్స్ నుంచి అన్న నేను ఎప్పటికీ వాట్సాప్ టచ్ ఉంటాను. నా యొక్క కృషి మున్నూరు కాపు కృషి మన డెవలప్ చేయడానికి నా యొక్క కృషి నా వంతు కృషి చేస్తానని చెప్పి కూడా మీ అన్న.
అంతగా పేరు మీ పేరు డిస్ట్రిక్ట్.
నా పేరు కూరుతల సురేష్ అండి, వరంగల్ నుంచి వచ్చిన నేను. నాకు ఈ పోస్ట్ ఇచ్చినందుకు అన్నకు ధన్యవాదాలు.
అంతే.
వచ్చినాము. నన్ను తెలంగాణ బోర్డు కార్యదర్శిగా నియమించిన మా బండి సంజయ్ గారికి, మన మున్నూరు కాపు బోర్డు మెంబర్ అందరికీ నమస్కారం తెలుసుకుంటున్నాను.
రైట్.